వానలు వచ్చినప్పుడు, ఎండలు కాస్తున్నప్పుడు, బస్సులు సమయానికి రానప్పుడు బస్సు షెల్టర్ వాడుకలో లేకపోవడంతో ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్న సన్నివేశం కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల మోటు 3 రోడ్ల కూడలి వద్ద బస్ షెల్టర్ ప్రాంగణం రాష్ట్ర ప్రధాన రహదారి పక్కన ఈ బస్సు షెల్టర్ గతంలో వాడుకలో ఉండగా ఇటు కొమరోలు వైపు వెళ్లేవారు, అటు గిద్దలూరు వైపు వెళ్లేవారు, మరోవైపు మార్కాపురం వెళ్లేవారు బస్సుల కోసం కూర్చుని వేచి చూసేవారు. అయితే గత 2 సంవత్సరాలుగా బస్ షెల్టర్ వాడుకలో లేకపోవడం, చెత్తా చెదరం పేరుకుపోవడంతో ప్రయాణికుల కోసం బస్ షెల్టర్ వద్ద వచ్చేవారు తీవ్ర అవస్థలు పడుతున్నారు. రాష్ట్ర ప్రధాన రహదారిలో నిలబడి బస్సుల కోసం, వాహనాల కోసం ఎదురు చూస్తూ ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు వాన వచ్చినా ఎండ కాసినా ఎక్కడ కూర్చోడానికి లేక రోడ్డు మీద ఇబ్బందులు పడుతున్నారు. వృద్ధులు, చిన్నపిల్లలు ప్రయాణాల సమయంలో ఇక్కడ రోడ్డు మీద వేచి ఉండడానికి ప్రమాదకరంగా కూడా ఉండగా బస్ షెల్టర్ను తిరిగి వాడుకలోకి తీసుకురావాలని మండల ప్రజలు తాటిచెర్ల పంచాయతీ అధికారులను, మండల స్థాయి సంబంధిత అధికారులను కోరుతున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు బిఎల్ రామనాయక్ ఆధ్వర్యంలో ఘనంగా గురు